శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో వృషభ రాశి జాతకుల జీవితంలో ఎన్నో మార్పులు కలగబోతు ముందుగా రెండు శుభవార్తలను వినబోతున్నారని జ్యోతిష పండితులు చెప్తున్నారు. స్వామి వారి యొక్క నిండు అనుగ్రహం ఈ రాశి వారిపై ఉండడం వల్ల ఈ రాశి వారు చాలా అత్యద్భుతమైనటువంటి ఇటువంటి శుభవార్తలు వింటారు. కష్టాలు తొలగిపోతాయి. ఇన్నాళ్లు పడ్డ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటకు వస్తారు. కుటుంబంలో గొడవలు, కలహాలు అన్నీ పోతాయి. మనశ్శాంతికరమైన జీవితం స్వామి దయతో జీవించబోతున్నారు. ఆ రెండు శుభవార్తలు ఏమిటి అంటే, మొదటి శుభవార్త, అధిక ఆదాయ వనరుల కోసం మీరు పడుతున్న కష్టం ఫలించబోతుంది. ఆ ఆదాయంతో నచ్చినవి కొనుక్కోవడం, సొంత ఇల్లు లేదా లేకపోతే ఒక చిన్న ఫ్లాట్ కానీ లేదా నూతన వస్తువులు కానీ బంగారు ఆభరణాలు కానీ కొనుక్కునే అవకాశం వస్తుంది. ఆర్థికంగా నలిగిపోతూ బాధపడుతున్న వీరికి ఆర్థిక కష్టాల నుండి బయటపడడం, అప్పులు తీర్చుకోవడం, మంచి ఉద్యోగ ప్రాప్తి, ఇలా రెండు ఆదాయ ఇలా మీ పరిస్థితులను బట్టి రెండు శుభవార్తలను అందుకోబోతున్నారు. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి.